హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. అయితే నవరాత్రుల్లో అమ్మవారికి మనం ఏ నైవేద్యం ఏ రోజు పెడితే మనకి ఎటువంటి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందామండి. ముందుగా మా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు పూర్తి సమాచారం అందుతుంది. దసరా హిందువులు జరుపుకునే పండుగలలో ఒకటి. శరదృతువు ఆరంభంలో ఈ పండుగ రావడంతో శరన్నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు మొదలైన నాటి నుంచి విజయదశమి వరకు విజయదశమి వరకు శక్తి స్వరూపిణిని కొలవడం విశేషం. మొదటి మూడు రోజులు పార్వతీదేవిని, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవిని, చివరి మూడు రోజుల్లో సరస్వతీదేవిని పూజలు చేస్తారు. అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరిస్తారు. అంతేకాదు, ఈ నవరాత్రుల్లో దుర్గామాతకు ఎంతో ప్రీతికరమైన తొమ్మిది రకాల నైవేద్యాలను చేస్తారు. ఈ నైవేద్యాలను చేసి అమ్మవారికి నివేదిస్తారు. అసలు అమ్మవారికి ఏ నైవేద్యాలు అంటే ఇష్టము అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ నైవేద్యం పెడితే అమ్మవారు కరుణిస్తారో మనం ఈ వీడియోలో చూద్దాం. అమ్మవారికి మినుములతో చేసిన చిట్టి గారెలు అంటే చాలా ఇష్టం. మొదటి రోజున అమ్మవారికి చిట్టి గారెలు నైవేద్యంగా పెట్టాలి. నవరాత్రి ఉత్సవాలు మొదలైన నాటి నుంచి తొమ్మిది రోజులు దుర్గామాత మహిషాసురుడితో యుద్ధం చేస్తుంది. ఆ సమయంలో అమ్మవారికి ఎలాంటి అలసట రాకుండా మాషచక్రములు అని పేరుగాంచిన చిట్టి గారెలని నైవేద్యంగా పెడతారు. రెండవ రోజున అమ్మవారికి మనం బియ్యము, పెసరపప్పు మరియు జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి వేసి ఎంతో రుచికరంగా ఉండే కట్టె పొంగలిని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా రెండవ రోజున అమ్మవారికి కట్టె పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టంగా ఇష్టమైన నైవేద్యంగా చెబుతారు. అమ్మ ఎంతో ఇష్టంగా ఈ కట్టె పొంగలిని స్వీకరిస్తారు అని మన జ్యోతిష్యులు చెబుతున్నారు. తర్వాత మూడవ రోజు అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. నిత్యం కొలిచే భక్తులకు చల్లని దీవెనలు అందించమంటూ శాంతి రూపాన్ని కోరుకుంటూ ఆ అన్నపూర్ణాదేవికి పెరుగుతో చేసిన దద్దోజనాన్ని నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజున అమ్మవారికి నువ్వుల అన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి.
నువ్వుల అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. నువ్వులు కొబ్బరి వేసి అమ్మవారి నువ్వుల అన్నాన్ని కమ్మగా వండుతారు. తొమ్మిది రోజులు దుర్గామాత రాక్షసులతో పోరాడి నీరసించకుండా ఉండేందుకు నువ్వులలో విష్ణుశక్తి తోడవ్వాలని ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదిస్తారు. ఈ నువ్వుల అన్నం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. ఈ విధంగా నాలుగవ రోజున అమ్మవారికి నువ్వుల అన్నాన్ని నివేదిస్తారు. అలాగే ఐదవ రోజున అమ్మవారికి చిత్రాన్నం అంటే నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా నివేదించాలి. నిమ్మకాయ కలిపిన పుల్లని పులిహోరను భక్తులే కాదు, ఆ జగన్మాత కూడా ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు. ఐదవ రోజున అమ్మవారికి ఈ విధంగా చిత్రాన్నం నివేదిస్తే చాలా మంచిది. అమ్మకు ఎంతో ఇష్టమైనది ఈ చిత్రాన్నం. అలాగే ఆరవ రోజున అమ్మవారికి గుడాన్నం నైవేద్యంగా సమర్పించాలి. గుడాన్నం అంటే పెసరపప్పు, బియ్యము, ఉడకబెట్టిన బెల్లం, సుగంధ ద్రవ్యాల పొడి, నెయ్యి, ఎండు ఫలాలను వేసి ఈ గుడాన్నాన్ని తయారు చేస్తారు. ఈ గుడాన్నం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి భక్తులు సకల శుభాలను అందించ అందుకోవాలని కోరుకుంటారు. ఈ నైవేద్యం అమ్మవారికి చాలా ఇష్టం. ఈ నైవేద్యం పెట్టడం వల్ల వారికి చాలా శుభాలు జరుగుతాయి. తరువాత ఆ ఏడవ రోజు ఏడవ రోజున అమ్మవారికి అప్పాలను నైవేద్యంగా పెట్టాలి. అప్పాలు అంటే గోధుమ పిండి మరియు బెల్లం, అలాగే బియ్యం పిండి, సుగంధ ద్రవ్యాల పొడి వేసి చేసిన అప్పాలను అమ్మవారికి నివేదిస్తారు. ఈ అప్పాలు అమ్మవారి క్షేత్రపాలకుడు అయిన ఆంజనేయ స్వామి ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో ఇష్టంగా దేవుడికి ఇవి సమర్పించాలి మనం. అమ్మవారి దగ్గర ఉన్న క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వీటిని స్వీకరించి మనకి ఎంతో శుభాలను కలగజేస్తారు. అలాగే ఎనిమిదవ రోజు అయిన ఈ రోజున ఎనిమిదవ రోజున అమ్మవారికి శాకాన్నం నైవేదించాలి, నైవేద్యంగా నివేదించాలి. తొమ్మిది రకాల సుగంధ ద్రవ్యాల పొడి, తొమ్మిది రకాల కూరగాయలు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. తొమ్మిదవ రోజు అమ్మవారికి పాయసం నైవేద్యంగా నివేదించాలి.
ఖచ్చితంగా ఇవే నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలని ఏమీ నియమాలు లేవు. కానీ ఎవరి శక్తికి తగిన విధంగా వారు అమ్మవారికి నైవేద్యం సమర్పించవచ్చు. మీరు అమ్మవారికి సమర్పించిన ఏ నైవేద్యమైనా సరే భక్తితో మనస్ఫూర్తిగా అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే మీ కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంకెందుకు ఆలస్యం? మీరు ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ఈ ప్రసాదాలను తయారు చేసి అమ్మవారికి నివేదించి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలను పొందండి. నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవికి ఒక ఎర్రటి మందార పువ్వును సమర్పించినా చాలు, అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. అమ్మవారిని ఎర్ర మందార పువ్వులతో పూజించడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి, అన్ని కష్టాలు తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడుతుంది. మరియు ఇది హిందువుల యొక్క విశ్వాసం కూడా. అలాగే హిందూ ధర్మంలో జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో దసరా ఒకటి. పండగ భారతదేశంలో అత్యంత వైభవంగా, కోలాహలంగా జరుపుకునే ప్రధానమైన పండుగలలో ఈ నవరాత్రి ఉత్సవాలకు ముఖ్యమైన స్థానం ఉంది. అమ్మవారికి శాస్త్ర ప్రకారం పూజలు చేసి నైవేద్యాలను సమర్పిస్తారు. తొమ్మిది రోజులలో ఇంట్లో లేదా దేవాలయంలో దీపం వెలిగించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తుంటారు. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అందుకే నవరాత్రి ఉత్సవాల్లో దుర్గాదేవికి నూనె దీపం వెలిగించాలా లేక నెయ్యి దీపం వెలిగించాలా అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. శాస్త్ర ప్రకారం నవరాత్రుల్లో దుర్గాదేవి ముందు నెయ్యి దీపం లేదా నువ్వుల దీపంతో వెలిగించవచ్చు. మీరు దేవుడికి ఏ నూనెతో వెలిగించినా విగ్రహానికి ఏ వైపున ఏ నూనె దీపం వెలిగించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నువ్వుల దీపం వెలిగిస్తే అమ్మవారికి ఎడమవైపు అంటే మీ కుడివైపున వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. దుర్గామాత అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుందని విశ్వసిస్తారు.
దీపం వెలిగించేటప్పుడు నెయ్యి దీపానికి తెలుపు వత్తిని వాడాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించేటప్పుడు నువ్వుల దీపానికి ఎరుపు వత్తిని ఉండాలని గుర్తుంచుకోండి. దీపం శుభ్రంగా ఉండాలి. మరి ఆ దీపం ఎక్కడా పగిలిపోకూడదు. ఎందుకంటే పూజలో మురికిగా ఉన్న లేదా విరిగిన దీపాలను వెలిగించడం అశుభం. నవరాత్రుల్లో స్త్రీలు ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేయాలి. నవరాత్రుల సమయంలో దశమి తిథిన వరకు దశమి తిథి వరకు ప్రతిరోజు అఖండ జ్యోతిని వెలిగించాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి హారతి కూడా ఇవ్వచ్చు. నవరాత్రుల సమయంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ తొమ్మిది రోజుల పాటు ఎటువంటి మాంసాహారాన్ని తినకూడదు. నవరాత్రుల సమయంలో అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. అయితే ఈ నైవేద్యాలలో పొరపాటున కూడా ఉల్లి, వెల్లుల్లి వాడకూడదు అని పండితులు చెబుతున్నారు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం లాంటివి కూడా చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఈ విధమైన నైవేద్యాలను అమ్మవారికి సమర్పించి ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching.